అవును, పరిచయం చేయండి. ఎవరో లేడీ ఎవరు పరిచయం చేయండి.
నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సుపరిపాలన తొలడుగు, సుపరిపాలన, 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 సుపరిపాలన. పదండి, ఏమండి? దండి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, దండి. గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా జోహార్ ఇండియా.
కార్యక్రమం జరుగుతుంది. మరి తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, కోల నాగేశ్వర.
మరి ఎందుకు పెట్టుకోలేదు కాగితం? పెరాలసిస్కి రాదులే, ఓల్డ్ ఏజ్గా వస్తుంది.
లేదండి, ఇంకా ఓల్డ్ ఏజ్ పెట్టామండి, ఇంకా రాలేదండి.
ఏమండి త్రినాథ్ ఇలా వచ్చి నాగేశ్వర గారు.
ఎప్పుడు పెట్టారు? 65 ఏళ్ళు
గతంలో వచ్చేదండి, అలా ఆయనకి ఆగిపోయిందండి, మళ్ళీ పెడుతున్నామండి.
పెట్టారు. అప్లై చేస్తారు, వస్తుంది, ఇప్పిస్తారమ్మా.
చూడమ్మ, లేటుగా పడ్డాయి, కొద్దిగా లేటుగా పడ్డాయి, పోయిన నెలలో పడ్డాయి.
ఎంతమంది గతంలో ఒక్కరికే ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నలుగురున ముగ్గురున మరి 15,000 రూపాయలు ఇస్తున్నారు. మరి రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్ ప్రయాణం కూడా ఉంటుంది. మహిళలు మీరు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారు పిలుపు అందుకొని నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామ గారి యొక్క నాయకత్వంలో సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం మేము వార్డులో తిరుగుతున్నాం. సాధారణంగా గృహిణి, తల్లి లేకపోతే భార్య, ఒక మహిళ బాగుంటే ఆ కుటుంబం వ్యవస్థ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏంటంటే మహిళ ఆనందంగా ఉంటే ఆ కుటుంబం ఉంటుంది. అందుగురించి అంటారు ఇంటికి దీపం ఇల్లాలు. మరి ఆ యొక్క సంతోషంగా ఉండాలని చెప్పి తల్లికి వందనం వేశారు. నిజంగా తల్లుల్లో ఆనందం చూసాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు అందించారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. రేపొద్దుట ఉచిత బస్సు పెడుతున్నారు.
15వ తారీఖు నుంచి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. మొన్న రైతులకి 46,86,000 మందికి రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. ఈ రకంగా ప్రతి వర్గం మహిళలు కానీ, యువత కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.